హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా?
నా బర్త్డేకి
రాజకుమారికి గిఫ్ట్గా ఇంకా బర్త్డే గిఫ్ట్ అయితే పంపిస్తుందండి. ఇంకా ఏమేమి పంపించిందో ఇంకా మీషోలో చూసాం కానీ మీరు కూడా చూడాలని చూడాలనుకుంటున్నారు కదా, ఇంకా చూపిస్తాను. డెలివరీ బాయ్ వచ్చాడు, త్వర త్వరగా తీసుకుందాము. రాజీ అదిగో మీషో అతనే ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా రాజకుమారికి అలానే పిల్లలకి ఇంకా పిల్లలకి వాళ్ళందరికీ ఇంకా ఝాన్సీకి అయితే బుక్ చేసింది. పోయినసారి ఎలా బుక్ చేసిందో అలానే ఇంకా ఈసారి రాజుకి పట్టుచీర ఏదో బుక్ చేసింది, చూద్దాము. ఓటీపీ అన్న
పంపిస్తాను నాకు ఒకటి.
ఎన్ని వచ్చినాయి?
మూడు వచ్చింది,
మూడు వచ్చినాయా?
ఇదొకటి వచ్చింది, ఇదొకటి.
తీసుకోరా రాజీ. రాజీ ఫుల్ హ్యాపీ. బట్ అన్న ఆర్డర్ ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మనకు తెలిసిద్దా? ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలిసిద్దా?
మీకు యాప్లో తెలుస్తుంది.
హైదరాబాద్ నుండి పంపించారు.
అన్నీ ఒక రోజేనా ఒక్కొక్కటి?
ఇవాళ మూడు వచ్చినాయి అంట.
మూడు వచ్చినాయి కదా.
ఏం ఆర్డర్ చేసింది అక్క?
మొత్తం ఆరు ఐటమ్స్, ఆరో ఏడో.
ఇప్పుడు మూడు వచ్చినాయి, తర్వాత ఇంకో ఓటీపీయా?
ఓటీపీ వచ్చింది కానీ
సుహాసినికి కూడా వచ్చినాయి కదా
ఈరోజు వచ్చింది నా రెండు వందలు.
నీయా? సుహాసినికి, సాహసబాబు అలానే ఇంకా ముగ్గురికి వచ్చినాయి. నాకు నాకు కూడా ఉందా?
నీకు కూడా
మీ ఇద్దరు పుట్టినరోజే కదా.
నీకు కూడా
ఓహో, ఫ్యామిలీ ఫ్యామిలీకి వచ్చినాయి మాట గిఫ్ట్స్ అయితే. అక్క thanks చెప్పా, చెప్పు. తర్వాత చెబుతావా? ఓకే.
మేము చూసినాం మీ
ఇంకోటి వచ్చింది.
ఇంకోట సాహసబాబు నీకేం వచ్చినాయో గెస్ట్ అయ్యా? గెస్ట్ చేయవా?
ఫోటో
నువ్వు కోట్ వేసుకున్నావు ఎలాంటిది అనుకుంటా.
రాజకుమారి.
రాజకుమారి పెద్దింటి నాగేంద్రబాబు డెలివరీ. ఆ మూడే అన్న, ఈసారి కూడా ఇంక మూడు ఉన్నాయి కానీ ఇదే అడ్రస్, ఓకేనా? చలో అన్బాక్సింగ్ చేస్తావా? రాజు సంతోషం రప్ప. చలో చలో.
ఈ రెండు
ఇంక రాజు వాళ్ళ నాన్నమ్మ కూడా వచ్చిందండి. సాస్ బాబు రారా, గిఫ్ట్స్ వచ్చినాయి రారా.
అదే మరి
రే రా, నీ గిఫ్ట్స్ అయిగో. ఓరే నీ బట్టలు రా. సుహాసిని చీర రాలేదు ఎలా?
చీర కాదు, ఈ రెండేమో నలభై దండ ఒకటి
చూద్దాం చూద్దాం పా, ఎందుకు చెప్పడం, ఇంకా చూస్తే సరిపోద్ది.
ఫోటో
శుభ్రం కూడా అక్కడ మెల్ల అంతా. ఇంకా రాజకుమారి మీ నాయనమ్మ అన్బాక్సింగ్ చేస్తుంది ఏంది?
రా మా నాయనమ్మ చూసి దాంట్లో
సరే కూర్చోండి కూర్చోండి మరి, కూర్చోండి ఆడా. నేను వీడియో తీయొద్దు, నేను వస్తే అట్ట. వాడే ఎక్కరేసుకోలేదు,
నెక్కు రంగులే
జాగ్రత్త. సాజ్ బాబు ఓపెన్ చేయరా. ఆ చీపురు అటు నెట్ రాజే, బ్యాక్గ్రౌండ్లో బాగాలేదు చీపురు నెట్టు. ఓకే. మీ నాన్నమ్మ కూడా కూర్చోమను.
కూర్చో పిచ్చి.
టమాటా చేస్తున్నా కొడుతుంది.
ఓకేనండి, ఇంకా ఫస్ట్ ఏంటిది నవీన్ రాజు అప్పుడే కనబడింది అనుకుంటా రాజకుమారికి.
నా చైను, నా నలుబసుల దండ
ఓహో, మొన్న ఒకసారి ఎట్నే పంపి పంపించింది అక్క.
ఇదిగో దొరికింది అది.
అదేనా ఇది? ఇది ఎప్పుడు పంపించింది?
క్రిస్మస్
క్రిస్మస్ గిఫ్ట్ కదా ఇది. ఇదే
ఇది అక్క పంపించింది కానీ ఒక నెల అయితే దాచుకుందండి, అంటే పోయింది, కాని రాలేదు. మళ్ళీ తర్వాత ఆహా అక్క పంపించింది కాని రాలేదు, దాక్కుంది.
అక్క దాచుకుంది. ఎవరు దాచుకున్నారు అక్క? మరి అక్క దాచుకుంది అని చెబుతుంది, దా అది దాక్కుందంటావా? ఓహో, ఇక పిచ్చి నాన్న ఓపెన్ చేస్తుంది ఇది. ఓపెన్ ఓపెన్ చెయ్యి, చేయమ్మమ్మా.
నువ్వు చూడు.
సరే ఓకేనండి. రాజకుమార్కి అయితే చక్కటి ఏమంటారు వీటిని,
ఏమో చవలీలు
చవలీలా పెట్టుకో ఒకసారి. ఇంకా
పెట్టుకుంటాలే
సరే, బర్త్డే పెట్టుకుంటావా?
బర్త్డేకే.
సరే బర్త్డే పెట్టుకో, అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం.
ఇది వచ్చేసి నల్ల బస్సులు దండ.
అన్నీ ఒకసారి కాకు, తీస్తే అది తీసి ఇది వేసుకో, అప్పుడు అర్థమైద్ది.
ఏ ఇది ఆఫ్, ఇది ఫుల్.
ఓహో, ఏం కనక మహాలక్ష్మి లాగా ఉన్నావుగా.
చాలా బాగుంది.
ఏది? చాలా బాగుంది రాజీ. ఈ వారంటీ ఏనా?
ఇది ఇది ఏమో అక్క అంది వేసుకొని చూడు, సాయి పోతేనే రెండోసారి ఆర్డర్ చేస్తాము, బాగుంటేనే.
మంచి రంగు వచ్చిందంటే నాని కనుకుంటుంది.
ఇది నీ షర్టు.
నా షర్ట్ వచ్చిందా? అరే భలే ఉంది నా షర్టు. ఏదిటి కెమెరా పట్టుకో కాసేపు అలాగా, మక్క పంపించింది ముందు చూద్దాం.
నేను కనుకుంటాను.
ఓకేనండి, ఇంకా రాజు ఇది చీర అనుకున్నాను, నాది వచ్చింది.
కాదు కాదు, నీ షర్టు.
నాకు నాకు బర్త్డే లేకపోయినా కూడా వచ్చింది అనమాట. నా బర్త్డే వచ్చేసి మే పదిహేనో తారీఖున.
అక్క అంది సుహాసిని బర్త్డే నీ బర్త్డే ఒకే రోజు కదా, ఇద్దరు కానీ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ తమ్ముడు అన్న సాహస్ గుర్తొచ్చాడు.
సాహి
సాహస్కి సుహాసినికి రేపు వస్తే కావాలా, ఈరోజు నీకు నాకు వచ్చే.
అవును
అదే
షర్ట్ బాగుంది బావా, కలరింగ్.
బాగుందా? రెయిన్బో కలర్
నా శారీ కూడా ఇదే కలర్,
ఇది కూడా ఇదేనా? అందరం ఒకే రంగులు ఉండాలని అక్క ఐడియా. అక్క ఐడియానే వేరు.
చాలా బాగుంది.
బాగుంది కదా. సర్లే రేపు పుట్టినరోజు అప్పుడు వేసుకుందాం. సరే ఇది మచ్చటంగా మడత వేసి పక్కన పెట్టేసుకుందాం కానీ.
నేను పెట్టుకోండి.
అబ్బో
ఓకే అండి, షర్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా thank you so much అక్క, ఝాన్సీ అక్క. తర్వాత వచ్చేసి ఇంకా షర్ట్ అయిపోయింది కదా, అలానే రాజకుమారి దండ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటిది ఇది? చెవులా? చెవులు కూడా పెట్టుకో మరి, ఇంకా దండ కూడా వేసుకున్నావుగా.
చాలు.
ఇలాగా డెమో పీస్ చూపి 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 ఇంకోసారి. గొడ్ల గోపలాగా ఉన్నావు.
ఇది కూడా దండే.
నేను
ఇది కూడా దండేనా? ఏ చూపి. మా సుహాసిని వీడియోలు కనపడతలేదు, అట్లాగండి అట్లాగండి. మా కూతురు కోసం చూసేవాళ్ళు ఉంటారు చాలామంది.
ఇది రోజు నేను తాలుబొడి దారం వేసుకుంటున్నాను కదా, తాలుబొడి దారం వేసుకోవటం నాకు నచ్చలేదు అది. ఇంకా
ముందు పిచ్చ నాన్న చూపి చూస్తుంది.
ఏ ఊరుకోండిరా.
ఏయ్ ఊరుకో అమ్మాయి నట్టు మాకు.
అరే చిన్న కన్నా నానా
ఇది ఇది రోజు వరకు వేసుకొని
ఇదేంటి? చెప్పు చెప్పు.
ఇది వచ్చేసి ఇదిగో ఇలా వచ్చిద్ది,
ఎలాగా?
ఇట్లా ఉండిద్ది పక్క సైడ్.
ఆహా,
ఇంకా వీటికి తాలుబొట్టు వేసుకోవాలి. కొక్కిని తీసేసి మన తాలుబొట్టు దారానికి తాలుబొట్టు పూసర ఎట్టేసుకుంటున్నా.
ఆ తా తాలుబట్టిది ఒగ్యం ఎరగొట్టారుగా ఒగ్గా.
రేపు చేపించుకుందాంలే కానీ సరిగా తాలుబొట్టు దారం వేసు.
రేపు ఆదివారం అయినప్పుడు నాకు చెప్పు మరి.
ఏంటి ఏంద్రా చంపలామెత్తా.
ఇప్పుడు దమామనం పడేది పిల్ల, గుద్దుకునేదే.
ఏ మాత్రం నువ్వు ఆపే వీడియో
ఊరుకో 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 ఊరుకోండి ఇంకా. ఆహా, నేను ఆపను ఇంకా, నువ్వు పిల్లలు అంటావు నేను చూపిస్తా.
వదిలి
అది చూడండి రాజు కోపం చూడండి, సాహసబాబు రోజు ఇలా కొట్టిద్దండి.
పిల్ల తలకాయ పగిలేదే ఇప్పుడు.
అదేలే, సుహాస్ని నెట్టేసరికి ఇంకా రాజకుమార్ కోపంతో తన్నిందిలేండి సాహసబాబుని.
అబ్బాయి
తన్ను అది తన్ను ఇంకోసారి అట్నే ఉండాలి. ఇంకా పోనీ పోనీలే మరి, చెల్లెలు నెట్టుకుందానా, ఏం మంచిది అమ్మాయి కాదులే.
అమ్మాయి కదా తలకాయ పగలగొట్టు.
ఎందుకు అన్న జోలు పోతావు నువ్వు? అన్న జోలు పోయినా భయం లేదు అసలు గాడిపిల్ల అన్న పిల్లకి నీకు. ఏమా అన్న జోలు పోయావు అనుకో ఈసారి చిన్ని ముద్దులు పగులుతీ. ఈ చైన్ చూడి అట్టేసిందా మరి, ఈ చేయి కిందకు వచ్చింది. ఇదొక మోడల్ అనుకుంటా. చెప్పు రాజీ, నా మీద కోపాడు కాక నాకు మొదలుగా భయం పుడుతుంటే వాని తన్నాడు నందంతం ఏమో అని.
ఈడే వాడిని తీసుకోమని చెప్పాను, నీ పళ్ళు పీకుతా. ఆ పిల్ల తీసి వాడిని తీసుకోబోవే.
కానీ తొందర చదువుతావా లేదా? పిల్లల్ని ఆడ అనకూడదు రాజీ ఎప్పుడైనా.
నువ్వు
సారీ చెప్పురా, సారీ చెప్పు మా రాజీ, సారీ చెప్పు సాసుబాబుకి.
సారీ సారీ, ఇదిగో నీకు ఉండేగా కొబ్బరి కోసు.
ఓకేనండి, సుహాస్ని ఇలా కూర్చుంది కదా, సుహాస్ని ఇలా కూర్చుంటే సాసుబాబు ఏం చేస్తుందంటే ఈ మెడ పట్టుకుని ఇటు నెడుతుండు. ఇటు నెడితే ఇంకా వెనక మళ్ళీ గోడ ఇగో బండ్లు ఉండే కదా, తలకే దెబ్బ తగిలిందని చెప్పేసి రాజకుమారి ఇంకా కోపంతో సాసుబాబుని ఒక దెబ్బ కొట్టిందిలేండి.
నేను కూర్చోనా?
చాలా మంది మళ్ళీ కామెంట్ సెక్షన్ అంటారు, రాజకుమారి ఎందుకు పిల్లల్ని ఎలా చంపుకు తింటున్నావు రాజకుమారి అని అంటారు. అందుకే ముందుగా చెబుతున్నా, సుహాసినికి కొంచెం భయం ఉండాలండి పిల్లలకి. ఎక్కడ ముద్దాడాలో అక్కడ ముద్దాడాలి, ఎక్కడ
నీకు తెగిందా?
కట్టు కట్టు
ఏమంటారు కర్రదండం అంటే ఎక్కడ భయపెట్టాలో అక్కడ భయపెట్టాలి. ఓకేనా? మా సుహాసిని మాత్రం భయమే లేదు అసలుకి. చూడండి అందరూ ఏంటిది దండ, అందరూ ఇగో మెడలు వేసుకుంటే మమ్మీ చూడండి ఇగో చేతిలోంచి సంకలోంచి వేసుకుంది, భలే ఉంది కదా.
అమ్మ నా దండ పీక్కు, నా దండ నా దండ
సుహాసిని చప్పలు కొట్టరా. సుహాసిని బర్త్డే శుభాకాంక్షలు
ఇంత పొడుగునుంది.
రాజకుమారి. ఇంకా అన్ని నచ్చినట్టేనా?
నాకు చాలా బాగా నచ్చాయి.
ఇంకొకటే అండి రాజకుమారి దిగులు, నా శారీ రాలేదు ఏంది, బాగా షర్ట్ వచ్చింది, నా శారీ వస్తే ఇంకా చాలా బాగుండేది అనుకున్నానండి.
ఓవే వచ్చిద్దిలే, వచ్చిద్దిగా రేపు వస్తే.
వచ్చిద్దా? రేపు ఎల్లుండి వచ్చింది అనుకుంటలే. ఓకేనండి, ఇంక ఇవన్నీ ఎలాగని చెప్పేసి మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజకుమారి నువ్వేం కామెంట్ చేస్తావు ఇప్పుడు మరి వీటి అన్నిటి గురించి?
అంటే
వీటి గురించి నీ అభిప్రాయం ఏంది?
మా అక్కకి thank you thank you so much అని చెప్తాను.
ఎవరు అక్క?
ఝాన్సీ అక్క హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుంచి? మన అక్క ఝాన్సీ అక్క మనకి మన ఆంధ్ర వచ్చిందంటగా, నిజమేనా?
ఆంధ్ర సైడ్ వచ్చిందంట కానీ
వాడు చూడు ఎట్లా అంటుందో సాస్ బాబు అని.
నా మనకి చెప్పబెట్టకుండా రావాలి, ఇంక మనం సబ్స్క్రైబ్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలనుకుంది.
సర్ప్రైజ్ చేయాలనుకుందా? చెప్పపెట్టకుండా మన కాడికి వచ్చి సర్ప్రైజ్ చేయాలని చూసింది.
అవును, ఇంకా అనుకునే లేకే ఇంక మళ్ళీ హైదరాబాదు ఇంకా పనుండి వెళ్ళిపోయిందంట. ఇటు ఖమ్మం సైడ్ వచ్చారంట మీటింగ్స్కి. ఇంక రావాలని చూసిందంట కానీ రాలేకపోయాను రాజీ, ఇంక ఇలా ఆర్డర్ పెట్టేసాను నచ్చినాయా లేదా అని చెప్పేసి ఫోటో పెట్టింది.
సరే సరే జాగ్రత్త పెట్టుకో, ఈసారి మళ్ళీ పోగొట్టుకుంటే పోగొట్టుకో కాకు.
అక్క సెలక్షనే వేరు అసలు.
ఇంకా చాలా బాగుండే నా షర్ట్ మాత్రం చాలా బాగుంది అక్క. ఇంకా thank you thank you so much. ఇంకా ఏమి రుణం తీర్చుకోగలము అలాంటి నానే మాట్లాడకాక నానే అంటా ఉండేది అప్పుడప్పుడు వాట్సాప్ చేసినప్పుడల్లా. ఇంకా అయినప్పటికీ ఈ రోజులో అట అక్కడ ఏమంటారు రోడ్డు మీద పడే వాళ్ళనే చేపట్టుకుని లేపే వాళ్ళే లేరు. అలాంటిది ఎక్కడి నుంచో అక్క మా వీడియో చూసి మా చేసే కష్టానికి ఏదో ఇంకా అక్క ప్రేమ కొద్ది మాకు పంపిస్తుంది. చెప్పు రాజు, ఏమని చెబితే
ఝాన్సీ అక్కకి మా ఫ్యామిలీ తరపున యూట్యూబ్ ఛానల్ తరపున thank you thank you so much.
మా సబ్స్క్రైబర్లు అందరి తర్వాత
దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా.
దేవునికి ముందుగా ఇంకా thank you thank you so ఇంకా thank you thank you so much చెప్పాలి.
అక్కకి ఎలా చెప్పినా కానీ నచ్చదు, ముందు దేవునికి, దేవుడు నాకు సాయం చేస్తున్నాడు, అందుకు నేను నువ్వు నా చెల్లెలుగా నేను నీకు సాయం చేస్తున్నా అని అక్క అయితే
దేవునితో మా ఇంకా మనకి హెల్ప్ చేయాలని చెప్పేసి దేవుడు ప్రేరేపిస్తే ఇంకా అక్క ద్వారా మనకి సహాయం చేస్తున్నట్టుగా ముందుకు దేవునికి ఇంకా ఏం చెప్పాలి, స్తుతులు కృతజ్ఞతలు చెప్పి తర్వాత అక్కకి thank you thank you so much.
ప్రేరేపించినట్టుగా కృతజ్ఞతలు చెల్లించుకోవాలి.
ఇంకా మళ్ళీ మంచిగా కలుద్దాం. ఇంకా రాజకుమారి జ్యువెలరీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజు శారీ వచ్చింది.
ఈ చైన్ అయితే రోజు వరకే,
చాలామంది మన సబ్స్క్రైబర్లు ఏమనుకుంటారంటే రాజు రాజు శారీ ఈరోజు వచ్చింది, బర్త్డే శారీ, అది ఎలా ఉందో పాపం చూద్దాం అనుకుని ఉంటారు, మిస్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో చూపిస్తానండి, సరేనా?
రేపు వస్తే అనుకుంటా మూడు ఐటమ్స్. ఇంకా సుహాసిని బట్టలు, నా శారీ, సాహస్ బట్టలు, బూట్లు, మూడు జతలు బూట్లు, ఇంకా నాలుగు ఐటమ్స్ ఉన్నాయి.
ఓకేనండి, అవన్నీ చూపిస్తాను. అలానే కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం నూతనంగా ఇంకా హోటల్ ప్రారంభించాము, అలానే కిరాణా కొట్టు ప్రారంభించాము. ఈ రెండు ప్రారంభించాం కానీ మీరు కూడా కొంచెం దేవుని ప్రార్థించండి. ఏమనంటే నానికి త్వరగా కొట్టు కుదరాలని చెప్పేసి. నేను కొత్తది కొందామంటే అది పదిహేను వేలు ఇరవై వేలు అవుతా అయిద్దంట. నేను పాత పాత దాంట్లోనే ఒక పదివేలు ఒక ఐదు వేలు చూద్దామని ఆలోచిస్తున్నాను. ఇక్కడ ఈ మధ్యలో కొట్లు ఉన్నాయి కానీ చిన్న చిన్నవి అండి, సరుకు మనకి సరిపోదు పెట్టినా కూడా. అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాము, దేవుడి దేవుడి దేవాల పెద్దది దొరికితే బాగుండని చెప్పేసి ఆలోచిస్తున్నాము. అలానే ఫ్రిడ్జ్ కూడా సెకండ్ హాఫ్లోనే అన్ని సెకండ్స్లోనే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మొదటగా ఫస్ట్ బిజినెస్ ఎటువంటి నాలెడ్జ్ లేకుండా స్టార్ట్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి అన్ని తక్కువతోనే అన్ని సెకండ్ హాఫ్తోనే ఇంకా మొదలు పెట్టాలనేది నా ఆశ. ఇంకా మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నాం కూడా. ఇంకా ఇంకా ముందు రోజుల్లో ఇంకా మమ్మల్ని దేవుడు దీ దీవిస్తాడని, అలానే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉంటుందని మనసారా కోరుకుంటూ మీ అందరికీ
బావా నాకు అతి ఎక్కువైందంట. అతి అంటే ఏంటిది?
అతే
రాజుకి మధ్య అతి ఎక్కువైందా
అతి ఎక్కువేనంటే ఏమో మరి, అతి గల్ల వాళ్ళు కామెంట్ చేస్తుంటారులే.
ఏమో, రాజుకి ఎక్కువైందన్న. అతి ఎక్కువైందంటే బడ ఎక్కువైందని అర్థం.
రాజీ అతి గీతి అలాంటి బడాయి అలాంటి ఏముండవండి. రాజీ ఈ రోజు ఆదివారం కాబట్టి చక్కని చీర కట్టుకొని అవన్నీ అన్నీ చేసుకుంది. మీరు చాలామంది గమనిస్తే రాజీ ఎలాగుంటే అలానే ఉండిద్ది. రాజ్
నేను రోజు వరకు సెవరీలు కూడా పెట్టుకోను.
అంటే న్యాచురల్గా ఉండిద్ది అండి. చాలామంది మా వీడియోస్ కూడా న్యాచురల్గా ఉంటాయని చెప్పేసి చూస్తారు. ఇంకా ఇది ఛార్జింగ్ కూడా అయిపో వస్తుంది. సరేనండి, చాలా మాట్లాడుకుందాం కానీ ఇప్పుడే చాలా వీడియో లెంత్ అయిపోయింది. ఇంకా నాకు ఇగో సెల్ డార్క్ అయిపో కూడా డార్క్ అయ్యి నాకేం కనపడతలేదు, ఎందుకంటే ఛార్జింగ్ లేదు, ఐదు పర్సెంట్ ఉంది. ఎప్పుడు షట్ డౌన్ అయితే కూడా తెలియదు. సరేనా, నెగిటివ్ కామెంట్ చేయకండి. నెగిటివ్ కామెంట్ చేస్తే మీకేం రాదు, మాకు మాత్రం
బాధ వచ్చింది.
చెప్పలేని టన్ను టన్నులు బాధ వచ్చింది. మమ్మల్ని బాధపరిచే కాడికంటే సంతోషమైన కామెంట్ పెట్టడం మేలు కదా.
Bye bye. Like Sahas గారు.
<laughs>